Please forgive me. Thank you. I love you, universe. I am sorry. Please forgive me. Thank you. I love you, universe. I am sorry. Please forgive me. Thank you. Love you, universe. I am sorry. Please forgive me. Thank you. Love you, universe. I am sorry. Please forgive me. Thank you. Love you, universe. I am sorry. Please forgive me. Thank you. Love you, universe. అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. పేరు పేరున అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి. అందరిలో మనం ఉండాలి. నా welcome to my Amma Edutech Mind Power Creations ఛానల్కి అందరికీ నమస్కారం. నా 1000 సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున అందరికీ పాదాభివందనం అండి. పాదాభివందనం. ఈ ఒక కోటే మనం 11 డేస్ ఛాలెంజ్ చేస్తున్నాం కదా! ఒక కొటేషన్ నేర్చుకుందాం. చూడండి, బొమ్మలు చూడండి ఫిగర్‌లో. బాతులో ఉండండి. లోపల మీరు ఎంతో కష్టపడుతున్న పైకి నవ్వుతూ ఉండండి. ఎన్నో కష్టాలొచ్చినా మనకి నవ్వుతూ ఉండాలి ఈ ప్రపంచంలో. నవ్వుతూ ఉంటేనే ఈ ప్రపంచం కూడా నవ్వుతూ ఉంటుంది మీతో. అలాగే be like a duck paddling and hard working very hard inside the water. But the whatever everyone sees is a smiling and calm face. ఎప్పుడు ప్రశాంతంగా నవ్వుతూ ఉంటేనే వాళ్ళకి దేవుడు అన్నీ మనకి ప్రసాదిస్తాడండి. అన్నీ ప్రసాదిస్తాడు. హోపోనోపోనో చేసుకోండి. I am sorry, please forgive me. Thank you. I love you. I am sorry, please forgive me. Thank you. ఇవాళ కొత్త టెక్నిక్స్ వచ్చానండి. 11 డేస్ ఛాలెంజ్‌లో ఐదో రోజుకి వస్తాం. డే 5. చూడండి, మనం ఇక్కడ గ్లాస్ వాటర్‌తో మనం లిమిటింగ్ బిలీఫ్స్ టెక్నిక్ చేస్తున్నాం. మనలో ఉన్న లిమిటింగ్ బిలీఫ్స్ అంటే మనలో ఉన్న స్పీడ్ బ్రేకర్స్. డబ్బులు సంపాదించడానికి మనలో ఎన్నో బిలీఫ్స్ ఉంటాయి. మన ఇన్నర్ చైల్డ్, మన సబ్‌కాన్షియస్ మైండ్‌లో ఎన్నో అన్ని డౌట్స్ ఉంటాయి. ఆ డౌట్స్ అన్ని ఒక పేపర్ మీద రాయండి. ఒక చిన్న పీస్ ఆఫ్ పేపర్ తీసుకోండి. Money is evil, money is evil అని నేను చూడండి, నేను చిన్న పేపర్ మీద రాసాను ఇలాగా. ఇలా పేపర్స్ మీద రాయండి. చిన్న చిన్న ముక్కల మీద. Money is evil, I am broke, I will never be rich, I will never be rich అని డబ్బు ఉంటే నన్ను ఇబ్బంది పెడుతుంది. I don't deserve the money. నాకు డబ్బులు రావు అని అనుకోబాకండి. అలా డౌట్స్, సెల్ఫ్ డౌట్స్ అని రాసుకోండి. అలాగే I'm not enough అని రాసుకోండి. నాకు డబ్బులు రావట్లేదు అని రాసుకోండి. ఇవన్నీ మన లిమిటింగ్ బిలీఫ్స్. నో కాన్ఫిడెన్స్ మనకు ఉండదు. సెల్ఫ్ డౌట్స్ ఉంటాయి. అన్నీ ఒక పేపర్ మీద చిన్న చిన్న ముక్కల మీద నేను 4 రాసాను. మీరు 5, 6 మీరున్న సారీ. మీరు ఉన్న నమ్మకాలు, అపనమ్మకాలు అంటారు. సెల్ఫ్ లిమిటింగ్ బిలీఫ్స్ మనం అయన్నీ మనకు అడ్డు వస్తాయి. ఒక అడ్డుగోడలాగా, ఒక స్పీడ్ బ్రేకర్ లాగా. మనం చూడండి, మన కారు వెళ్ళాలనగానే స్పీడ్ బ్రేకర్ పడగానే స్లో అయిపోతాం. అలాగే రెడ్ లైట్ పడగానే స్లో ఆగిపోతాం. అలాగే మన జీవితంలో కూడా ఎన్నో డౌట్స్ ఉంటాయి. I am not worthy of love. నాకు I am bad with money. ఎన్నో మన మైండ్‌లో ఎన్నో చాలా ఉంటాయి. మనలో చిన్నప్పుడు పెద్దలు వేసిన అన్నీ బిలీఫ్స్ మనలో ఉండిపోతాయి. ఇయన్నీ ఈ మాటలు శక్తి, మన యొక్క మాటలు కూడా ఒక శక్తివంతం అండి. ఆ మాటలకి ఒక వైబ్రేషన్ ఉంటుంది. డాక్టర్ మషారో ఎమోటో అని అతను కనిపెట్టాడండి. మన వైబ్రేషన్స్ ఉంటాయి. మన మాటల్లో వైబ్రేషన్స్ ఉంటాయి. మన వాటర్‌కి మెమరీ పవర్ ఉంటుంది. చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకోండి. చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని ఈ గ్లాస్‌లో మనం లిమిటింగ్ బిలీఫ్స్ రాసాం కదా! I will never be rich. నేనెప్పుడు ధనవంతుడు అవ్వలేను. నేను కోటీశ్వరుని అవ్వలేను. Money is evil. డబ్బనేది దుర్మార్గమైంది. డబ్బు సంపాదిస్తే అంతా దుర్మార్గులు. అలాగే అనుకుంటా ఉంటాం. మనలో ఉన్న లిమిటింగ్ బిలీఫ్స్ అన్ని తీసి చిన్న పేపర్ మీద రాయండి. చిన్న పేపర్ తీసుకొని రాసి మన డిప్రెషన్ అవ్వక్కర్లా. ఆ పేపర్‌లన్నీ రాసి మన చిన్న చిన్న టెక్నిక్‌లున్నాయండి. మనం హోపోపోనో టెక్నిక్ ఉంది. మనకందరికీ చాలా పనికొనొస్తది. ఇలాగా ఈ పేపర్‌లో మనం ఇలా చూడండి, నేను ఫోటోలో చూపించినట్లు ఆ పేపర్‌లో మన యొక్క బిలీఫ్స్ అన్నీ రాసి పడేయండి. చూడండి, నాకు డబ్బులు రావు. ఇలా మడత పెట్టి అయినా పడేయవచ్చు. పడేసి ఆ గ్లాస్‌లో ఇలాగేసేయండి. అన్నీ మన ముక్కలు అన్నీ రాసి పెట్టుకున్నాం కదా! 4 ముక్కలు రాసి పెట్టుకున్నాం. నేను డబ్బులు నాకు రావు. నేను డబ్బులంటే దుర్మార్గం, డబ్బులున్నోళ్ళంతా దుష్టులు. నాకు కాన్ఫిడెన్స్ లేదు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేదు. నేను డబ్బు సంపాదిస్తే ఈ 11 డేస్ ఛాలెంజ్ కూడా చేస్తానా? చేయలేనా? డౌట్స్. అలా సెల్ఫ్ డౌట్స్ మనలో ఎన్నో ఉంటాయి. సెల్ఫ్ డౌట్స్, నేను ఇది చేయగలనా? నేను డబ్బు సంపాదించగలనా? నేను ఆఫీస్‌లో జాబ్ ప్రమోషన్ వస్తుందా? లేదా? అలాగుంటాయి. ఇలాగా మన బిలీఫ్స్ అన్నీ చిన్న చూడండి ఆ ఫోటోలో ఉన్నట్ల ఆ లిమిటింగ్ బిలీఫ్స్ అనే పేపర్‌లో రాసేయండి. I am not enough, don't deserve happiness. నాకు సంతోషం ఉండదు. I will fail. నేను అన్నిట్లో ఫెయిల్ అవుతానని అయన్నీ మనం ఒక రాసేసుకోండి. పేపర్‌కి చాలా ఒక పవర్‌ఫుల్ మెమరీ ఉంటుంది. ఆ మెమరీస్‌నన్నిటిని పేపర్‌లోంచి శుద్ధి అయిపోతాం. మన మనసంతా శుద్ధి మనలో ఆ పేపర్ మనలో ఉన్న భయాలన్నీ తీసి ఒక పేపర్ మీద రాసి ఆ పేపర్‌కి ఇచ్చేసాం. ఆ పేపర్ ఇచ్చేస్తే ఆ వాటర్ గంగా జలం లాంటిది. ఆ పేపర్ మనలో ఉన్న లిమిటింగ్ బిలీఫ్స్ అన్నిటిని తీసేస్తది. జలం మనం చూడండి, మనం నదిలో కార్తీక నవమి సోమవారాలని, పుష్కర స్నానాలని చేస్తూ ఉంటాం. మనలో ఉన్న పాపాలన్నీ ఎలా పోతాయో, రోగాలు ఎలా పోతాయో, అలాగే మనలో ఉన్న దుష్ట భావనలన్నీ తీసి ఈ రాసేస్తున్నాం. నెగెటివ్ బిలీఫ్స్, నెగెటివ్ ఎనర్జీ అంతా తీసి ఆ పేపర్‌లో పెట్టేసి, ఆ గ్లాస్‌లో ఏసి పెట్టేసి ఇలాగ ఉంచండి. ఒక 2, 3 గంటలు లేకపోతే ఒక సాయంత్రం దాకా ఉంచి, ఒక 4, 5 గంటలుంచి పేపర్‌లన్నిటిని తీసి సింక్‌లో పడేయటం. లేకపోతే ఫ్లష్ the టాయిలెట్స్‌లో పడేయటం. అంటే మనలో ఉన్న నెగెటివ్ ఎనర్జీ అంతా తీసి పడేస్తాం. ఇలాగా ఒక 11 డేస్ చేయండి. ఒక గ్లాస్‌లో తీసుకోవటం, రోజు అయ్యే రాయటం. నేను పనికిరాను, నేను నాలో చాలా సెల్ఫ్ డౌట్స్ ఉన్నాయి. నాలో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంది. ఆ చిన్న పేపర్ల మీద రాసి అవన్నీ రాసి మనలో ఉన్న ఆ శక్తంతా ఇయన్నీ డిజాల్వ్ అయిపోతాయి. ఆ ఉన్న నెగెటివ్ బిలీఫ్స్ అన్ని ఎనర్జీ అంతా, నెగెటివ్ ఎనర్జీ అంతా ఆ నీళ్ళల్లోకెళ్ళిపోయి కరిగిపోతాయి. ఉప్పు ఎలాగో కరిగిపోతుందో అలాగే ఇయన్నీ మన యొక్క నెగెటివ్ బిలీఫ్స్ అన్నీ కరిగిపోయి ఆ రోజు పడేయండి. ఆ రోజు ఫ్రెష్‌గా పడేయండి. మళ్ళీ మార్నింగ్ రాసి మళ్ళీ రాయండి. అలాగా 11 డేస్ చేయండి. 11 డేస్ చేస్తే మీలో ఉన్న ఆ సెల్ఫ్ డౌట్స్ అన్నీ పోతాయి. మీలో ఉన్న నెగెటివ్ ఎనర్జీ అంతా పోతది. ఆ ఉన్న దుష్ట భావనలు, ఆ నెగెటివ్ ఫీలింగ్స్ అన్నీ పోయి అలా చేయండి. మనస్ఫూర్తిగా చేయండి. I am sorry, please forgive me. Thank you. I love you 11 days చదవండి నాతో పాటు. I am sorry, please forgive me. Thank you. I love you money. I am sorry, please forgive me. Thank you. I love you money. I am sorry, please forgive me. Thank you. I love you money. I am sorry, దీనికి నా బ్యాడ్ మెమరీస్ అన్ని పెట్టుకున్నాను అని చదవండి. For the memories within you that created this situation. ఇయన్నీ ఆ మెమరీస్ వల్ల నేను ఇప్పుడు ఇలాగున్నా, ఈ పరిస్థితిలో ఉన్నా, డబ్బులు కోసం నేను ఇబ్బంది పడుతున్నా, ఆ పరిస్థితిలో ఉన్నా. Please forgive me for holding on to these ఆ బ్యాడ్ మెమరీస్‌ని ఉంచుకున్నాను నేను. నన్ను ప్లీజ్ ఫర్‌గివ్ మీ, నన్ను మన్నించండి, నన్ను క్షమించండి. Thank you for the opportunity to release this beliefs and for the healing taking place. ఈ బిలీఫ్స్‌ని అన్నిటిని తీసేసి దీంట్లో పడేసాను. నాలో ఉన్న నెగెటివ్ ఫీలింగ్స్ అన్ని రాసి దీంట్లో పడేసాను. ఇయన్నీ కరిగిపోతున్నాయి. I love you. Directing love to yourself. The water and the divine transmute the ఆ డైరెక్టింగ్ లవ్ అయన్నీ లవ్‌గా మారిపోతున్నాయి. ఆ లవ్ ఎనర్జీగా మీలో ఆ శక్తి భగవంతుడు మీకు ప్రసాదిస్తాడు. బ్లెస్సింగ్స్ చేస్తూ ఉంటాడు. ఆ బ్లెస్సింగ్ చేసి మిమ్మల్ని చాలా అవుతూ ఉంటారు. I am sorry, please forgive me 11 times I am sorry, please forgive me. Thank you. I love you money. I am sorry, please forgive me. Thank you. I love you money. I am sorry, please forgive me. Thank you. Love you money. I am sorry, please forgive me. Thank you. Love you money. I am sorry, please forgive me. Thank you. Love you money. I am sorry, please forgive me. Thank you. Love you money. డబ్బు డబ్బు నా అవసరాలన్నీ తీరుస్తున్నావు. Thank you. నాలో ఉన్న limiting beliefs and negative energy అంతా తీసేస్తున్నాను. ఆ గ్లాస్‌కి వాటర్ ఇచ్చేస్తున్నాను. చిన్న చిన్న పేపర్ మీద రాసి ఇచ్చే దాంట్లో ఉన్న నా యొక్క సెల్ఫ్ డౌట్స్ అన్నీ కరిగిపోతున్నాయి. నా యొక్క ఎనర్జీ దాంట్లో ఉన్న నెగెటివ్ ఎనర్జీ అంతా కరిగిపోతుంది. అలాగే నాలో ఉన్న బ్యాడ్ ఫీలింగ్స్ అన్నీ తీసేసాను. ఆ పేపర్‌లో రాసేసాను. ఆ పేపర్‌లో వాటర్‌లో ఇచ్చేసాను. ఈ వాటర్‌లో అన్నీ నాలో అంతా అంతా ప్రశాంతంగా అయిపోతుంది. నేనంత ప్రశాంతత అవుతున్నాను. ప్రశాంతంగా ఉన్నాను. I am sorry, please forgive me. Thank you. I love you. 11 times అయిందండి. ఇలా తీసి ఇలాగా ఒక 4, 5 గంటలు అయిన తర్వాత ఆ పేపర్‌లన్నీ తీసి ఆ వాటర్‌తో ఫ్లష్ చేసేయండి. సింక్‌లో పడేయండి. సింక్‌లో పడేస్తే మీలో ఒక శక్తి, దివ్యమైన శక్తి వస్తది. ఇలా చూడండి, ఆ లిమిటింగ్ బిలీఫ్స్ అన్నీ రాసుకొని దానికి హోపోపోనో చేసి 11 టైమ్స్ అన్నిటిని తీసి పడేయండి. తర్వాత తీసుకొని మనలో 100% రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఆ పేపర్ మీద రాసాం కాబట్టి మళ్ళా ఇంకా ఆలోచనలు రాకుండా చూసుకోవాలి. యెస్, నేను ఆ పేపర్ మీద రాసేసాను. The core of Ho'oponopono is acknowledging that everything in your reality is a reflection of your inner world. మనలో ఉన్నదే బయటికి సినిమా కనిపిస్తుందండి. మనలో ఉన్న ఆలోచనలే మన బయటికి కనిపిస్తాయి.
అలాగే ఆ పవర్ కూడా మనలోనే ఉంది. Feel the emotions, the practice the most effective when you genuinely feel the emotions behind the words rather than just saying them as a mantra. Mantra చెప్పండి. I am sorry, please forgive me, thank you, I love you. Consistently చెప్పండి. కన్సిస్టెంట్‌గా స్థిరంగా చెప్పండి. రెగ్యులర్‌గా కన్సిస్టెంట్ ప్రాక్టీస్ చేయండి. ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత అన్నీ ఇచ్చేసినా మళ్ళీ బాధపడకూడదు మనం. ఎంత హుషారుగా ఉండాలి. శాంతిగా నేను ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉన్నాను. నాలో ఉన్న నెగెటివ్ ఎనర్జీ అంతా ఎళ్ళిపోయింది. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. సంతోషంగా ఉన్నాను. అనుకోని భగవంతుడికి మనకు నమస్కారం చేసుకోవాలి. నమస్కారం చేసుకొని చూడండి, నేను ఒక అలాగే ఒక వీడియో చూపిస్తాను.
I'm sorry.
అలాగ చేసుకోండి.
Please forgive me.
అలా చూస్తూ చూడండి. ఆ video ఆమె చేస్తున్నది.
Thank you. I love you. With this water, we release these beliefs.
అది చేస్తూ వినండి. I am sorry, please forgive me. అలాగా ఆ వీడియో చూస్తుంటే మీకొక శక్తివంతమని వస్తూ ఉంటది.
I'm sorry. Please forgive me.
ఆ వీడియో చూడండి, అవన్నీ limiting beliefs అన్నీ పడేస్తున్న పేపర్‌లన్నీ.
Thank you. I love you. With this water, we release these beliefs.
నేను just మీకెలా చేయాలో చెప్తున్నాను. అలా మనశ్శాంతిగా చేయాలి మీరు కూడా. మనశ్శాంతిగా చేసి మీరు కూడా మంచి అభివృద్ధిలోకి రావాలి ఫ్రెండ్స్. అభివృద్ధిలోకి రావాలి. అలాగే ఆ హోపోనోపోనో కూడా మనం ఎప్పుడు చదువుతూ ఉండాలి. ఆ శక్తి నేను ఇంతకుముందు 4, 4, 3, 2, 1 వీడియోస్ చేశాను. అయి చూడండి. నేను మళ్ళీ మీకు మెమరీ చేస్తున్నాను. మళ్ళీ మీకు కొన్ని కొన్ని అక్కడక్కడ చూపిస్తున్నాను. I am sorry, please forgive me, thank you, I love you అని చెప్పండి. విశ్వానికి, ఆ వరల్డ్‌కి చెప్పండి. భగవంతుడికి చెప్పండి. భగవంతుడికి చెప్తే మీలో ఒక శక్తి, ప్రభావ శక్తి, దేవుడి శక్తి మీకొస్తుంది. ఎంతో వస్తుంది. ఆ డబ్బులన్నీ ఒక డబ్బులు చెట్టులాగా డబ్బులు కూడా మీకు జీవితంలో ప్రవహిస్తుంటాయి. ఆ డబ్బుల్లాగా మీకు పళ్ళు, పలహారాల్లాగా ఎలాగో ఆ డబ్బులు కూడా మీకు అలాగా ఆ చెట్టు, ఆ భగవంతుడు మీకు ఇస్తూ ఉంటాడు. I am healthy and calm. I am attracting abundance. My relationships are full of love. Then holding the glass gently with the both hands and whispered the అలాగా మనం పాత వీడియోలు కూడా చూడండి, నేను చేసి పెట్టాను. చూడండి, మన 'బిగ్ బాస్‌లో' ఇమాన్యుయల్ ఉన్నాడు చూడండి, 'జబర్దస్త్‌లో' ఆ కుర్రోడు. ఎంతో చిన్న విలేజ్ నుంచి వచ్చినా గాని అతనిలో కాన్ఫిడెన్స్‌గా ఆ భగవంతుడి మీద నమ్మకంతో అలాగా చేసుకుంటూ అలాగా అన్నీ అతను అయన్నీ దాటుకుంటూ వచ్చాడు. ఆ విలేజ్ నుంచి ఏం తెలియకపోయినా అతనుకున్న ఆ శక్తుల్ని అతని యొక్క అతనికి ఏది ఉన్నదో దాన్ని దాన్ని భగవంతుడికి చెప్పుకుంటూ ప్రతీదీ నెమ్మదిగా ప్రశాంతంగా చేసుకుంటూ వస్తున్నాడు. డబ్బులు సంపాదిస్తున్నాడు. అలాగా లవ్వుతో చేస్తున్నాడు. ప్రేమతో ఉంటున్నాడు. ప్రేమతో చేస్తున్నాడు. అలా తల్లిదండ్రులను ఎప్పుడు ప్రార్థన చేస్తున్నాడు, పూజిస్తున్నాడు. అలా అన్నయ్యల్ని ఆళ్ళకి కృతజ్ఞతలు చెప్తున్నాడు. గ్రాటిట్యూడ్ చెప్తున్నాడు. ప్రతి దానికి గ్రాటిట్యూడ్ చెప్తే ఆ ఇమాన్యుయల్ కూడా అలాగా పైకొచ్చాడు. అలాగే మనలో కూడా అందరూ చాలా మంది ఉన్నారండి. అలాగా మీరు కూడా పైకి రావాలి. మనీ గోల్స్ పెట్టుకోండి. నేను నెలకి రూ. 1,00,000 సంపాదించాలి. నెలకి నాకు జాబ్ ప్రమోషన్ వచ్చింది. నెలకి రూ. 1000 సంపాదించాలి. లేకపోతే నెలకి 10,000 సంపాదించాలి. సంవత్సరానికి రూ. 1,00,00,000 సంపాదించాలి. అలాగా మీరు మనీ టార్గెట్స్ పెట్టుకోండి. మనీ టార్గెట్ పెట్టుకొని ఆ యొక్క ఎప్పుడు ప్రేయర్ చేయండి. I am sorry, please forgive me. Thank you. I love you. I am sorry, please forgive me. Thank you. I love you. Money, డబ్బు, నేను ఇన్నాళ్ళు నేను నీ మీద కోపపడినా, నేను నిన్ను తిట్టుకున్నా, డబ్బును ఇప్పుడు నుంచి ప్రేమిస్తున్నాను అని చెప్పుకోండి. డబ్బును ప్రేమిస్తున్నాను అని చెప్పుకోండి. మీలో ఆ సంతోషం అన్నీ వస్తాయి మీలో. అలాగే మీరు ఈ నీరుతో నాలో ఉన్న నమ్మకాలన్నీ, అపనమ్మకాలన్నీ పోతున్నాయి. లిమిటింగ్ బిలీఫ్స్ తీసేస్తున్నాను. నా కోరికలన్నీ నన్ను బ్లెస్సింగ్ చేస్తుంది. దేవుడు నన్ను బ్లెస్సింగ్ చేస్తున్నాడు. కోటీశ్వరునవుతాను, ధనవంతునవుతానని అనుకోండి. ధనవంతునవుతున్నాను అనుకోండి. ప్రతీది అలాగా I am sorry, please forgive me. Thank you. I love you అంటూ 1 ఆర్ టైమ్స్ చేయండి. 11 టైమ్స్ చేయండి. దీన్ని నమ్మకంతో శాంతిగా పునరావృతం రిపీట్ చేయండి. మీకెప్పుడు మనశ్శాంతికి లేకపోయినా డబ్బు దీన్ని నమ్మకంతో శాంతిగా పునరావృతం చేయండి. పాత వీడియోలు చూడండి, మీకు ఇంకా బాగుంటాయి. 1 ఆర్ టైమ్స్, 11 టైమ్స్ చక్కగా చూడండి. చక్కగా చూసి మీరు అభివృద్ధి చెందండి. అభివృద్ధి పైకి రావాలి మీరు. అలాగే మనలో అఫర్మేషన్ చదవండి. I always have more than enough money to meet my needs. నాలో ఉన్న కావాల్సినంత డబ్బు భగవంతుడు నాకు ఇస్తున్నాడు. I am connected to the universe supply of abundance. నాలో అఖండమైన డబ్బు, సంపద, ఐశ్వర్యం నాకు అన్నీ వస్తున్నాయి అనుకోండి. అఖండమైన డబ్బు, సంపద, ఐశ్వర్యం వస్తున్నాయి. మనీ గివ్స్ నాకు చాలా అదృష్టం కలిసి వచ్చింది. అన్ని లాటరీలు వస్తున్నాయి. నాలో అన్ని అదృష్టం వస్తుందని I'm sorry, please forgive me. Thank you. I love you అనుకోండి. I love you my universe అనుకోండి. I love you my inner child. అలాగే నేను అందరికీ మీకు పేరు పేరు నమస్కారం అండి. నా 1000 సబ్స్క్రైబర్స్ అందరికీ నమస్కారం. సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, లైక్ బటన్ నొక్కండి, నా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క ఆశీర్వాదాలు, మీ బ్లెస్సింగ్స్ అన్నీ కావాలి. Thank you friends, thank you friends. మళ్ళీ కొత్త వీడియోతో వస్తాను. Thank you friends. మీరందరికీ పేరు పేరు నమస్కారం అండి. పేరు పేరు నమస్కారం. Thank you friends, thank you friends, thank you friends, thank you friends, thank you.